बोलो गणेश महाराज की, भारत माता की। ఓం యశివ
అంటున్నాను సార్. ఈరోజు
నమో గణపతే తుభ్యం.
గణేష్ టెంపుల్ నుంచి వచ్చినటువంటి రెండు విగ్రహాలకి కూడా పెద్దల ఎమ్మెల్యే గారు అలాగే పెద్దల చేతుల మీదుగా పూలదండలు సమర్పించవలసిందిగా.
మహారాజ్ కి.
గారు, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు
మన ఆ రాజ్యాంగ రచనని ట్రూ స్పిరిట్లో, నిజమైన స్ఫూర్తితో అమలు చేసేటువంటి నగరం ఏదైనా ఉందంటే, పట్టణం ఏదైనా ఉందంటే, రాజ్యాంగం రాయటానికి ముందు నుంచి రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ అమలు చేస్తున్నటువంటి గొప్ప ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన కొత్తగూడెం అని చెప్పి నేను సగర్వంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నేను చెప్పేది జనరల్గా ఉపన్యాసం కోసం కాదు. మీరు కూడా
నిమజ్జనోత్సవానికి తరలి వెళ్తున్నటువంటి గణనాథులతో వెళ్తున్నటువంటి భక్తులు, కొత్తగూడెం పట్టణ ప్రజలు, స్థానిక శాసనసభ్యులు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు.
ప్రాంతం ఈ కొత్తగూడెం జిల్లా, మన కొత్తగూడెం పట్టణం మరి సామరస్యపూర్వక వాతావరణంలో అన్ని పండుగలు జరుపుకునేటటువంటి సమైక్య జీవన విధానానికి నిదర్శనంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. కుల మతాలకు అతీతంగా వినాయక చవితి పండుగను అన్ని వాడలలో, గ్రామాలలో, బస్తీలలో పెద్ద ఎత్తున
స్ఫూర్తితో అమలు చేసేటువంటి నగరం ఏదైనా ఉందంటే, పట్టణం ఏదైనా ఉందంటే, రాజ్యాంగం రాయటానికి ముందు నుంచి రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ అమలు చేస్తున్నటువంటి గొప్ప ప్రాంతం ఏదైనా ఉందంటే అది మన కొత్తగూడెం అని చెప్పి నేను సగర్వంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. నేను చెప్పేది జనరల్గా ఉపన్యాసం.